నిన్న ఆదివారం డబుల్ హెడర్ మ్యాచ్లో Lucknow versus Gujarat Titans, Mumbai versus Delhi Capitals మధ్య మ్యాచ్లు జరిగాయి. మధ్యాహ్నం జరిగిన ఢిల్లీ వర్సెస్ Mumbai మ్యాచ్లో ఇరవై తొమ్మిది పరుగుల తేడాతో ముంబై ఇండియన్స్ ఈ సీజన్లో మొదటి విజయాన్ని నమోదు చేసింది. ఇక సాయంత్రం జరిగిన లక్నో వర్సెస్ గుజరాత్ టైటాన్స్ మధ్య మ్యాచ్లో లక్నో జట్టు ముప్పై మూడు పరుగుల తేడాతో విజయం సాధించింది. ఈ మ్యాచ్ విజయంతో ఆ జట్టు హ్యాట్రిక్ విజయాలు నమోదు చేసింది. దీంతో ఈ వీకెండ్ మ్యాచ్లు ముగియడంతో ప్రస్తుత పాయింట్ల టేబుల్లో జట్ల పరిస్తితి ఎలా ఉందో తెలుసుకుందాం. ముంబై జట్టుకు రొమారియో షెపర్డ్ కేవలం పది బంతుల్లోనే ముప్పై తొమ్మిది పరుగులు చేయడంతో ఆ జట్టు విజయంలో కీలక పాత్ర పోషించాడు. తన ఇన్నింగ్స్ కారణంగానే ముంబై జట్టు ఈ సీజన్లో బోని కొట్టింది. దీంతో పాయింట్ల టేబుల్లో చిట్ట చివర ఉన్న ముంబై జట్టు ఎనిమిదో స్థానానికి ఎగబాకింది. ఇక Lucknow Super Giants Gujarat Titans మధ్య జరిగిన సాయంత్రం మ్యాచ్లో లక్నో బౌలర్ ఎస్ ఠాకూర్ కీలకమైన ఐదు వికెట్లు పడగొట్టి ఆ జట్టు విజయంలో కీలక పాత్ర పోషించాడు. దీంతో లక్నో హ్యాట్రిక్ విజయాలను నమోదు చేయడంతో పాయింట్ల టేబుల్లో మూడో స్థానాన్ని దక్కించుకుంది. ఇక ఓవరాల్ గా మొదటి స్థానంలో రాజస్థాన్ రాయల్స్ ఉంది. నాలుగు మ్యాచ్లకు గాను నాలుగు మ్యాచ్లు విజయం సాధించి ఎనిమిది పాయింట్లతో టాప్ లో కొనసాగుతుంది. ఇక కేకేఆర్ మూడు మ్యాచ్ల్లోనూ మూడు విజయాలతో ఆరు పాయింట్లతో రెండో స్థానంలో కొనసాగుతుండగా లక్నో సూపర్ జెయింట్స్ నాలుగు మ్యాచ్లకు గాను మూడు విజయాలతో ఆరు పాయింట్లతో మూడో స్థానంలో కొనసాగుతుంది. ఇక సిఎస్కే, ఎస్ఆర్హెచ్, పంజాబ్ కింగ్స్ నాలుగేసి మ్యాచ్లకు గాను రెండు విజయాలతో తలా నాలుగు పాయింట్లతో నాలుగు, ఐదు, ఆరు స్థానాల్లో నిలిచాయి. ఇక గుజరాత్ టైటాన్స్ ఐదు మ్యాచ్లకు గాను మూడు ఓటములతో రెండు విజయాలతో నాలుగు పాయింట్లతో ఏడో స్థానంలో కొనసాగుతుంది. ఇక ముంబై ఇండియన్స్ నాలుగు మ్యాచ్లకు గాను మూడు ఓటములు ఒక విజయంతో రెండు పాయింట్లతో ఎనిమిదో స్థానంలో ఉండగా ఆర్సీబీ ఐదు మ్యాచ్లకు గాను ఒక విజయం నాలుగు ఓటములతో తొమ్మిదో స్థానంలో కొనసాగుతుంది. ఇక ఢిల్లీ క్యాపిటల్స్ ఐదు మ్యాచ్లకు గాను ఒక్క విజయం మాత్రమే సాధించి నాలుగు ఓటములతో చిట్ట చివరన నిలిచింది.